అది కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే టక్కన మెలకు వచ్చినట్టు మాట్లాడతాడు ఆయన ఇప్పుడు ఆదేశించగానే. అసలు నువ్వు ఏ ధర్మాన్ని పాటిస్తున్నావు నేను అడుగుతా ఉన్నా. సూటిగా డిప్యూటీ సీఎం జనసేన అధిపతి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని నేను సూటిగా అడుగుతా ఉన్నా, అసలు నువ్వు ఏ ధర్మాన్ని పాటిస్తున్నావు? నేనేం కొత్తగా చెప్పవసరలా, ఆయన మాటలు ఒకసారి పెట్టి వినండి మీరు చూస్తే టీవీలో యూట్యూబుల్లో. నేను బాప్టిస్టు మతం తీసుకున్నాను ఒకసారి, ఒకసారి సర్వమతాలు మాకు సమానం అన్నాడు ఒకసారి, ఇవాళేమో సనాతన ధర్మమే నా ధర్మం అన్నాడు. ఒకసారి అంటాడు మా నాన్నగారు కమ్యూనిస్టు, కమ్యూనిస్ట్ సెంట్రల్ బోర్డులో మెంబరు, తర్వాత ఏదో ఉద్యోగం వచ్చి ఎస్ఐసి అయ్యాడు కానీ కానిస్టేబుల్ అయ్యాడు కానీ మా నాన్నగారు communist party central board member, కనిపించే కాల్ చేయమని చెప్పి ఆర్డర్లు వచ్చినాయి. మా నాన్న ఎలాంటి వాడో తెలుసా? మా నాయనమ్మ దీపారాజును వెలిగిస్తే దానిలో సిగరెట్ కాల్చుకునేవాడు. అలాంటి వ్యక్తి, అలాంటి నాస్తికుడు మా నాన్న అని చెప్పాడు ఆయనే. మళ్ళీ కట్ చేస్తే ఇంకోసారి ఏం చెప్తా అంటే, మా నాన్న అసలు రామనామస్మరణ చేస్తుండేవాడు, ఆంజనేయ స్వామి భక్తుడు. మా ఇంట్లో నిరంతరం రామనామస్మరణ జరిగేది, హరే రామ హరే కృష్ణ అని. ఏంది కాంట్రడిక్షన్ నాకు అర్థం కాలేదు. నువ్వు చెప్పిన మాటలు నేను చెప్పిన మాటలు కాదు.